చల్లగా మనసులో ఒక్క క్షణం ఆగండి స్నేహితులారా, ఎందుకంటే ఈరోజు మీతో జరిగే ఏదో ప్రత్యేకమైనది. అందరితో కాదు, అందరితో జరిగేలా కాదు. ఈ వీడియో, ఈ పదాలు, ఈ క్షణం మీ ముందు ఇలా వచ్చాయి కాదు కదా, ఎందుకంటే మీరింకా తెలుసుకోలేదు. కానీ బ్రహ్మాండం మిమ్మల్ని ఇక్కడ ఇప్పుడు ప్రత్యేక కారణంతోనే ఆపింది. ఈ వీడియోని పూర్తిగా చూడకండి, మీ అదృష్టం ద్వారం తెరవడానికి సిద్ధం కాకపోతే. కానీ మీ జీవితంలో అన్నీ ఒక్కసారిగా మారిపోయేలా ఎందుకు అని తెలుసుకోవాలని మీకు ఆశ అయితే దీన్ని మిస్ చేయకండి. ఎందుకంటే తదుపరి కొన్ని నిమిషాలలో బ్రహ్మాండం మీకు ఒక రహస్యాన్ని చెప్పబోతోంది. అలాంటి రహస్యం ఎంపిక చేయబడిన వారికి మాత్రమే తెలుస్తుంది. మరి మీరు ఇప్పుడు వారిలో ఒకరు. మీరు భోగిస్తున్నారా? ఇటీవల కొన్ని వింతలాంటివి జరుగుతున్నాయా? కొన్నిసార్లు కారణం లేకుండా అలజడి ఎండ్ ఎవరో రాబోతున్నట్టు అనుభూతి, కానీ మీలోనే ఏదో కదలిక. అన్నీ సాధారణం కాదు. ఇదంతా సంకేతాలు, ప్రత్యేక సంకేతాలు. బ్రహ్మాండం ఎవరినైనా పెద్ద మార్పుకు ఎంపిక చేస్తోందంటే ముందు వారి చుట్టూ శక్తిని మార్చేస్తుంది. మరి ఇదే మీతో జరుగుతోంది. మీరు గమనించారేమో, ఇటీవల మీ ముందు వచ్చిన కొన్ని అనుభవాలు ముందు ఎప్పుడూ జరగలేదు. కొన్ని వింతలాంటి కలలు, కొన్ని ఆలోచనలు ఎక్కడి నుంచో వచ్చి మీలో ప్రతిధ్వని చేస్తున్నట్టు. ఇవి సాధారణ ఆలోచనలు కావు, ఇవి మీకు దగ్గరగా వస్తున్న శక్తి సంకేతాలు. మీకు ఆశ్చర్యం కలగవచ్చు, కానీ బ్రహ్మాండం ప్రతి మనిషికి ప్రతిరోజు సంకేతాలిస్తుంది. కానీ ప్రతి ఒక్కరూ వాటిని అర్థం చేసుకోలేరు. మీరు ఆ ఎంపిక చేయబడిన వారిలో ఒకరు. మీలో ఆ చైతన్యం ఉంది, ఆ సున్నితత్వం, ఇని మొదలైన సూక్ష్మ సంకేతాలను పట్టుకునే సామర్థ్యం. మరి దాన్ని చేస్తే మీరు లోతైన ఆధ్యాత్మిక మార్గంపై అడుగు పెడతారు. అలాంటి మార్గం మీ నిజస్వరూపానికి మిమ్మల్ని తీసుకెళ్తుంది. ఈ సందేశం మీకు చూపించబడింది ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలో జరిగే మార్పు సమయం వచ్చింది. అది సాధారణ మార్పు కాదు, అది మీ మొత్తం వాస్తవాన్ని తిప్పి ఉంచేస్తుంది. మీరు మీకోసం ఎప్పుడూ ఆలోచించిన సంతోషం, సమృద్ధి, ప్రేమ, ఆనందం, ఉద్దేశం ఇప్పుడు అన్నీ మీకు దగ్గరగా వస్తున్నాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, పెద్దది జరిగే ముందు ముందు అన్నీ చెదిరిపోతాయి. తుఫాను ముందు శాంతిలాగా, మార్పు ముందు జీవితంలో ఒక వింత అలజడి. మీరు ఆ అలజడిని భోగించారు కదా? మరి అదే సంకేతం, ఏదో అసాధారణం జరిగేలా. బ్రహ్మాండం మీ ఆత్మను పిలిచింది. ఇప్పుడు మీ చుట్టూ జరుగుతున్నదంతా అసలు అదంతా ఒక ప్రణాళికా భాగం. మీ జీవితం నుంచి దూరమవుతున్నవారు, మూసిపోతున్న తలుపులు, విరిగిపోతున్న సంబంధాలు, బయటి ప్రపంచం అలాగే ఉంది. అదే మంచి, అదే పనులు, అదే పరిస్థితులు. కానీ జాగ్రత్తగా చూడండి, మీ ఆత్మ మారుతుంది. మీ శక్తి ముందులాగా లేదు. మరి శక్తి మారితే మొత్తం బ్రహ్మాండం తనను ఆ కొత్త శక్తికి అనుగుణంగా మార్చుకుంటుంది. మీ చుట్టూ ఉన్నవారు ఎవరైనా స్పష్టంగా కనిపించారు, బహుశా సంకేతాలు.
వారు క్రమంగా మారుతారు. దెబ్బతిన్న సంబంధాలు, మూసిపోయిన పనులు అన్నీ క్రమంగా తలపడతాయి. మీ కలలు ఇక కేవలం కల్పనలు కావు, అవి మీ వాస్తవంగా మారేందుకు సిద్ధమవుతున్నాయి. ప్రతిరోజు మీతో మీరు ఈ హామీ ఇవ్వండి. నేను మాట్లాడేదంతా దానిలో కాంతి ఉండాలి. నేను ఆలోచించేదంతా దానిలో ప్రేమ ఉండాలి. నేను కోరేదంతా దానిలో మంచి ఉండాలి. నా కోసం కాదు, అందరి కోసం. ఇదే మీ తదుపరి అడుగుకి చావి. ఇప్పుడు సమయం ఆ దైవిక మార్గంపై అడుగు పెట్టడానికి. ఇది ఈ వీడియో చూసి మొదలయ్యింది. ఎందుకంటే ఇది సాధారణ వీడియో కాదు. ఇది బ్రహ్మాండం నుంచి వచ్చిన సందేశం. దాన్ని తన ప్రతినిధులకి మాత్రమే చూపించింది. మరి ఇప్పుడు ఈ సందేశం మీకు చేరిందంటే అర్థం పెద్ద మార్పు జరిగేలా. బ్రహ్మాండం ఆ దాచిన శక్తి మీకు చాలా దగ్గర, ఒక్క అడుగు దూరం. ఇప్పుడు మీరు చేయాల్సింది విశ్వాసం పెట్టడం, ప్రతిరోజు ఆ సంకేతాలపై జాగ్రత్తగా ఉండడం. ముందు మీ హృదయం నుంచి భోగిస్తున్నారా? ఇది ఏకంగా వదలకండి. ఎందుకంటే ఇదే ఆ క్షణం బ్రహ్మాండం మీకు దగ్గరగా వచ్చింది. యూనివర్స్ ఎప్పుడూ కారణం లేకుండా సంకేతాలు పంపదు. దీన్ని యాదృచ్ఛికంగా భావించకండి. ఇది నిశ్చయం, యాదృచ్ఛికం కాదు. ఇది ఒక పిలుపు, అది సాధారణ ఘటన కాదు. మీకు పంపించబడిన దైవిక సంకేతం. ఇక మీకు ఆసక్తి ఉన్నవి ఆసక్తి తగ్గిపోతాయి. మీ దృష్టి మీ ఉద్దేశంపై ఆకర్షితమవుతుంది. దూరంగా ఉన్నది మీ వైపు లాగి వస్తుంది. మీరు మళ్ళీ మళ్ళీ అడుగుతారు, నన్నెందుకు ఎంపిక చేశారు? వినండి, మీరు ఎంపిక చేయబడ్డారు. ఎందుకంటే మీరు ముందు ఎవరి ప్రార్థనలకైనా స్పందించారు. మీరు నిర్ద్వంద్వంగా ప్రేమించారు. మీలాంటి వారిని బ్రహ్మాండం కోరుకుంటుంది, ఇతరుల చైతన్యాన్ని జాగృతం చేసే వారు. మరి ఇప్పుడు మీరు ఒంటరులు కాదు. మీ చుట్టూ దైవిక బృందం మీ ఆలోచనలు వింటోంది, మీ రక్షణలో ఉంది, మీ భాగ్య మార్గంలోని అడ్డంకులను తొలగిస్తోంది. మీ ఆలోచనలు ఇప్పుడు మరింత శక్తివంతమవుతున్నాయి. ఏదైనా కోరుకుంటే బ్రహ్మాండం దాన్ని మీ వైపు తీసుకువచ్చేస్తుంది. కానీ దానితో బాధ్యత కూడా. ఇక మీరు ఆలోచించేది, భావించేది, చెప్పేది అది వాస్తవమవుతుంది. కాబట్టి మరింత జాగ్రత్తగా ఉండండి. ప్రతికూలత నుంచి దూరంగా. మీ జీవితం ఇక ముందులాగా ఉండదు. మీరు ఆ శక్తితో కోరిన మార్పులు, మౌన ప్రార్థనలు, దాచిన కోరికలు ఇప్పుడు మీ ముందు వస్తున్నాయి. ఎందుకంటే మీరు చాలా సహించారు. ఇప్పుడు పొందే సమయం మీ జీవితంలో అతి పెద్ద రాత్రి. ఆ మార్పు సూర్యోదయానికి ముందే. ఇప్పుడు మీరు భోగిస్తున్న కష్టాలు, గందరగోళాలు, ఒంటరితనం అన్నీ మీలో నుంచి బయటపడతాయి. ఎందుకంటే తదుపరి ఇరవై నాలుగు గంటల్లో, ఒక్కరోజులో ఏదో మీ మొత్తం ప్రవాహాన్ని మార్చేది జరగబోతోంది. బ్రహ్మాండం మిమ్మల్ని మానసికంగా, భావోద్వేగంగా సిద్ధం చేస్తోంది. ఇదంతా కొత్త శక్తి, కొత్త మంచి, కొత్త అవకాశాలు మీ జీవితంలోకి ప్రవేశించడానికి సిద్ధం.
భయపడాల్సిన అవసరం లేదు. ఇదంతా మీకోసమే, మీకు కొత్త ఎత్తులకు తీసుకెళ్లడానికి. ఈరోజు సందేశం సాధారణమైనది కాదు. ఇది ఆధ్యాత్మిక ఆవిష్కరణ. మీరు ప్రత్యేకం ఎందుకు? ప్రతి మనిషికి ఈ వీడియో కనిపించదు. భౌతిక మాయల్లో చిక్కుకున్నవారు, తమ ఆత్మ పిలుపును వినలేకపోతున్నవారు వారికి ఇది చూపించరు. కానీ మీరు ఇక్కడ ఉన్నారంటే మీ ఆత్మ జాగృతమైంది. మీకోసం యూనివర్స్ మార్గాలు తెరుస్తున్నాయి. సంయోగాలు సంకేతాలుగా మారుతాయి, అనుభవాలుగా మారుతాయి. మీకు వచ్చే అవకాశాలు ముందు అదృశ్యమైనవి. మీకు వచ్చే మంచి మీ ఆత్మ కోసం పంపబడినవారు. మీకు వచ్చే పరిస్థితులు మీ ఉద్దేశానికి తీసుకెళ్లేవి. ఇప్పుడు మీరు చెయ్యాల్సింది ఈ సందేశాన్ని భోగించటం. కేవలం వినటం కాదు, మీలోకి ఆవిర్భావం చేసుకోవడం. కళ్ళు మూసుకోండి, ఒక్క నిమిషం. మీ హృదయానికి చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను. యూనివర్స్ పంపేదాన్ని నేను స్వీకరిస్తాను. ఇదే మీ జీవితంలో అద్భుతాల మొదలు. ఇప్పుడు అన్నీ ఒక్కసారిగా మారతాయి. ముందు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయిన వారు ఇప్పుడు మీ వైపు ఆకర్షితులవుతారు. ముందు అడ్డంకులు ఇప్పుడు ప్రయత్నం లేకుండా మార్గాలు స్పష్టంగా మారతాయి. ముందు మూసిపోయిన తలుపులు ఇప్పుడు ఒక్కొక్కటి తెరుచుకుంటాయి. మీ జీవితంలో సంకేతాలు కనిపిస్తాయి. గడియారాల్లో, నంబర్లలో పదే పదే. మీరు అలసిపోయారేమో, బద్దలైనట్టు భావించారేమో, కానీ మీరాగలేదు. ప్రతిసారి మనస్సు ఏడుస్తున్నా, పరిస్థితులు మిమ్మల్ని పడగానా మీరు ముందుకు సాగారు. మరి అదే మీ అతిపెద్ద బలం. బ్రహ్మాండం దాన్ని చూస్తోంది. మీరు ఆగకపోవడం మీ విశ్వాసం. ఇప్పుడు ఆ విశ్వాసాన్ని పూర్తి చేసే సమయం. ఆ సంబంధం మిమ్మల్ని వేధించింది, ఇప్పుడు స్పష్టమవుతుంది. లేదా అది మీకు తిరిగి వస్తుంది. లేదా మీ ఆత్మకు సరిపడిన కొత్తవాడి వస్తాడు. ఆ ఉద్యోగం, ఆ అవకాశం, ఆ గుర్తింపు మీరు రాత్రులు లేచిగోరినది ఇప్పుడు మీ చేతికి చేరబోతుంది. ఈ సందేశంలో ఒక హెచ్చరిక కూడా. మీ భయాన్ని దూరంగా ఉంచండి. భయం, సందేహం, చింత ఇవి మూడు పెద్ద అడ్డంకులు బ్రహ్మాండ ఉద్గారాలను పొందడంలో. వాటిని ఇప్పుడే మీ మనసు నుంచి తీసివేయండి. నమ్మండి, రేపు సమయం మరో రకంగా ఉంటుంది. ఆ సమయంలో మీరు మారిపోయినట్టు భావిస్తారు. ఈ రోజు నుంచి మీతో మీరు ఒక హామీ, మీలోని శక్తిని గుర్తించడం, మీలోని ఆత్మ గొంతుకు అడ్డుకట్ట పట్టకపోవడం. ఎందుకంటే బ్రహ్మాండ శక్తులు తమ ఆత్మ పిలుపును వినేవారితోనే ఉంటాయి. మీ ఆత్మ మిమ్మల్ని పదే పదే చెప్తోంది, సిద్ధంగా ఉండు, ఏదో పెద్దది జరిగేలా. మీరు ఆ తలుపును తొట్టారు. మీ బంగారు భవిష్యత్తు దాచిన ఆ తలుపు ఇప్పుడు క్రమంగా తెరుచుకుంటుంది. ఈ సందేశం ఆ తలుపును తెరవటానికి వచ్చిన చావి. దాన్ని భోగించండి, మీలోకి ఆవిర్భావం చేసుకోండి. మీరు దానికి అర్హులం అని చెప్పుకోండి.
ఇప్పుడు మీరు బ్రహ్మాండం అతి ప్రియ సాధకులు. ఈ సందేశంలో మీరు కోరిన అన్నీ ఉన్నాయి. మీ కలలు బ్రహ్మాండం ఇప్పుడు ప్రణాళికగా మారుస్తోంది. ఒక్కొక్క అవకాశం, ఒక్కొక్క అద్భుతం మీ జీవితంలోకి పడతాయి. ప్రతిరోజు, ప్రతి క్షణం మీకు కొత్త దిశ ఇస్తుంది. మీరు మీరే అంటారు, హే, ఇదే ఆ సమయం, నేను సంవత్సరాలు ఎదురుచూశాను. మీరు మీరే అంటారు, ఈ వీడియో నాకు ఎందుకు ఆ క్షణంలో వచ్చింది, నా మనస్సు అతి అలజడిలో ఉన్నప్పుడు? ఎందుకంటే ఇదే బ్రహ్మాండం సౌందర్యం. మనల్ని అతి బద్దలయ్యే సమయంలోనే పిలుస్తుంది, అతి గట్టిగా పట్టుకున్న సమయంలో. ఇప్పుడు నేను మీతో చెప్పాననుకున్నది, మీ కళ్ళు తెరిచి ఉంచండి, మనసు శాంతంగా చూసి హృదయాన్ని సిద్ధంగా ఉంచండి. ఎందుకంటే తదుపరి ఇరవై నాలుగు గంటల్లో మీకోసం రాసింది జరగబోతోంది. ఈ వీడియో విన్నప్పుడు మీ కళ్ళు చిమ్మగిల్లాయా? గుండె ధడగడలు వేగమంటాయా? మీ మనసులో కదలిక లేచిందా? అంటే ఇది మీకోసమే. మీరు వినేశారు కాబట్టి ఇప్పుడు మీ జీవితం ముందులాగా ఉండదు. ఆత్మ పెద్ద మార్పుకు ముందే జాగృతమైతే బ్రహ్మాండం సంకేతాలు పంపడం మొదలుపెడుతుంది. ఆ సంకేతాలు చాలా సూక్ష్మమైనవి. పాత కల మళ్లీ కనిపించడం, బూలిన జ్ఞాపకం పదే పదే వచ్చడం, లేకుండా ఒక చోటు లేదా వ్యక్తి గురించి ఆలోచించడం, ఇదంతా సంయోగం కాదు, మీ మారే భవిష్యత్తు శబ్దం. యూనివర్స్ మీకు చెప్పాలనుకుంటోంది, మీరు చాలా కాలం ఒక మలుపు వైపు సాగారు, ప్రతి మార్గం మూసిపోయినట్టు. మీరు మీతో మీరు అడుక్కున్నారు, ఎప్పుడు మారుతుంది అన్నీ, ఎప్పుడొస్తుంది ఆ రోజు, నా కష్టం పంట పొందే, ఎప్పుడొస్తుంది ఆ శాంతి స్థిరత్వం, అందరికీ వస్తుంది కదా, మరి ఇప్పుడు ఆ మార్పు రోజు ముందు రోజు. ఈ వీడియో మీ ముందొచ్చింది ఎందుకంటే బ్రహ్మాండం అలాగే పనిచేస్తుంది. ఎవరైనా చాలా కాలం కష్టపడితే, చాలా సహిస్తే, కానీ ఆశను వదలకపోతే యూనివర్స్ తనని సందేశం పంపుతుంది. ఈరోజు సందేశం, ఆ మార్పు జీవితం మొదలు. మీరు మీ జీవితంలో ఆ రోజులు కూడా చూశారు. మీరు బద్దలైనట్టు భావించినప్పుడు, ఎవరో వింటున్నవారు లేకప్పుడు, మీ కళ్ళనీళ్లు ఒక్క తలుపులోనే రాత్రులు ఏడుస్తూ గడిచాయి. కాని మీరు మళ్ళీ లేచారు. ఎందుకంటే మీలో ఆ శక్తి, ఆ భక్తి అందరిలో ఉండదు. మరి ఇప్పుడు బ్రహ్మాండం మిమ్మల్ని చెప్పడానికి వచ్చింది, మీ సహించే సమయం పూర్తి. ఇప్పుడు మీ సమయం పంటకు, శాంతికి, పూర్తికి. మీ కల అనిపించవచ్చు, ఏమీ మారలేదు. మీరు తట్టుకున్న తలుపులు ఇప్పుడవి మీ వైపు తెరుచుకుంటాయి. మిమ్మల్ని అవమానించిన వారు, మిమ్మల్ని ఆపిన పరిస్థితులు అన్నీ మీ జీవిత కథను ప్రేరణగా మార్చేస్తాయి. మీలోని శక్తి చాలా పవిత్రం. మీ కర్మలు సాధనాలు, కాని మీ ఆత్మశుద్ధి మార్గాలు తెరుస్తుంది. మీరు ఎప్పుడూ ఎవరి చెడు కోరలేదు. మీరు మీకు కంటే ఇతరుల గురించే ఆలోచించారు. మీరు మంచి మనిషిగా చేయాల్సిందంతా చేశారు.
మరి ఇప్పుడు ఆ మంచులు కలిసి ఒక తీవ్ర కాంతి మీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. గుర్తుంచుకోండి, బ్రహ్మాండం ఎవరినైనా ఎంపిక చేస్తుందంటే ముందు పరీక్షిస్తుంది. మీరు పరీక్షించబడ్డారు, పరీక్షలు ఇచ్చారు. ఈ వీడియో మీకు కనిపిస్తుందంటే అర్థం మీరు ఎంపిక చేయబడ్డారు. ఇది నేరుగా మీకు సందేశం, బ్రహ్మాండం నుంచి, ఆ శక్తి నుంచి. మిమ్మల్ని ఎప్పుడూ చూస్తూ, వింటూ, మీ హృదయంలోని ప్రతి భావాన్ని భోగిస్తూ. చాలా కాలం మీరు ఏదో ఆలోచిస్తున్నారు, సంకేతాలు కోరుకున్నారు, మార్గాలు, సమాధానాలు కోరుకున్నారు. మరి ఈ వీడియో అందుకు సమాధానం. మన జీవితంలో అలాంటి మలుపులొస్తాయి, అన్నీ ఆగిపోయినట్టు మీరు ఆలోచించి ఉంటారు. ఎందుకు పదే పదే చెడుతున్నాయి? ఎందుకు మంచిది మొదలైతే ఒక్కసారిగా ఆగిపోతుంది? కానీ ఏమిటంటే బహుశా బ్రహ్మాండం మిమ్మల్ని పెద్దదానికి సిద్ధం చేస్తోంది. మీరు కోరినవి కంటే చాలా ఎక్కువ మంచి మీకు వస్తుంది కాబట్టి కొంచెం ఆలస్యం. బ్రహ్మాండం సందేశం ఇస్తుందంటే నేరుగా కాదు, సంకేతాల్లో, కొన్నిసార్లు పాట లిరిక్స్లో, అపరిచితుడి మాటల్లో, పాత పుస్తక పేజీల్లో, లేదా ఈ వీడియోలా. మరి ఇప్పుడు మీరు వింటున్నారంటే ఇది కేవలం వీడియో కాదు, బ్రహ్మాండ సంభాషణ. ఇప్పుడు ప్రశ్న, మీరు ఏమి చెయ్యాలి? సమాధానం, శాంతంగా ఉండండి, మీలోకి చూడండి, పదే పదే వచ్చే భావాలను భోగించండి. ప్రతిరోజు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఆలోచనలపై దృష్టి పెట్టండి. ఇది మీ అవచేతన మనసు బ్రహ్మాండంతో కలిసి మీకు దిశ చూపుతోంది. సమాధానాలు మీలోనే దాచి ఉన్నాయి. బ్రహ్మాండం ఇప్పుడు మీతో పనిచేయటానికి సిద్ధమైంది. మనం ఆలోచిస్తాం, మా అదృష్టం మారగలదా? శక్తి ఉందా? అద్భుతాలు జరుగుతాయా? మరి ఈరోజు ఆ మలుపు. మీ ఆత్మ ఈ సందేశాన్ని భోగించిందా? మీ హృదయం దడగడలు వేసిందా? అంటే బ్రహ్మాండం మిమ్మల్ని ఎంపిక చేసింది. గుర్తుంచుకోండి, మార్పు ముందు ఘంట అతి భారీ. అలాంటి సమయంలోనే మనం ఓడిపోతాం, ఎందుకంటే ఇంకా సహించలేకపోతాము అనిపిస్తుంది. కానీ అలాంటి సమయంలోనే బ్రహ్మాండం తన అతిలోతైన అద్భుతాన్ని సృష్టిస్తుంది. మీరు గమనించారేమో, ఇటీవల కొన్ని వింత సంకేతాలు, పదే పదే ఒక నంబర్ కనిపించడం. ఎందుకంటే మీరు ఎంపిక చేయబడ్డారు. ప్రతి ఒక్కరూ ఆ స్థాయికి చేరదు. ప్రతి ఒక్కరికి బ్రహ్మాండం అలాంటి సంకేతాలు పంపదు. ఈ వీడియో మీకు చేరిందంటే మీ ఆత్మ సిద్ధం. ఇప్పుడు సమయం మీలోని శక్తిని పూర్తిగా గుర్తించడానికి. మీరు మిమ్మల్ని బలహీనంగా భావించారా? ఇప్పుడు సమయం మీతో మీరు చెప్పుకోవడానికి, నేను సిద్ధంగా ఉన్నాను. నా జీవితం కొత్త అధ్యాయానికి స్వాగతం. సమృద్ధి, ప్రేమ, శాంతి వైపు తీసుకెళ్లేదానికి. ఇప్పుడు మీరు చేయాల్సింది స్వీకరించడం. జరుగుతున్నది మా మంచి కోసమే. మీరు గత బాధలను వదిలేసి వెళ్ళవచ్చు. స్వీకరించడం. మీ జీవితం ఇక ఆ మార్గంపై సాగబోతుంది. మీరు సంవత్సరాలు మనసులో పెంచుకున్నది. యూనివర్స్ చెబుతుంది, పూర్తి భక్తితో సమర్పణ చేస్తే బ్రహ్మాండం మీకోసం సృష్టిస్తుంది ముందు కనిపించని ఉనికులను.
ఇప్పుడు మీ బాధ్యత విశ్వాసాన్ని కాపాడటం, పరిస్థితులు ఏమైనా. ఈ పదాలు మీ ఆత్మకు చేరయ్యాయా? ఈ సందేశం మీ హృదయాన్ని తడమగలిగించిందా? అంటే యూనివర్స్ నిజంగా మీతో మాట్లాడింది. దైవిక సందేశం యూనివర్స్ నుంచి మీకు చేరింది. మీరు ఎక్కడికి చేరడం మీరు ఎంపిక చేయబడ్డారని రుజువు. హాయ్ మిస్ రియా రాధారాణి, మిస్పా బేబీ, అజియారి ఇండియా లేదా మిస్పియా మిసియాలో సస్యాం. మీరు సరిగ్గా విన్నారు. ఈ సందేశాన్ని చూడగలిగేది యూనివర్స్ పిలిచినవాడే. మిగతా వారు ఈ వీడియోకు చేర్చలేరు. వారి ఆత్మ సిద్ధం కాలేదు, కానీ మీరు సిద్ధం. మీ ఆత్మని తెలుసు మీ జీవితంలో కొత్త అధ్యాయం తెరుచుకుంటుందని. మీ పేరు పిలవలేదు, కానీ మీరు తెలుసు. మీరు ఈ వీడియోపై క్లిక్ చేసిన వెంటనే మీ జీవితంలో అదృశ్య తలుపు తెరిచింది. ఇప్పుడు అన్నీ మారతాయి. ప్రైమ్ స్టేజ్ సంఘటనలు వేగవంతమవుతాయి. ఆగిపోయినదంతా ప్రవహిస్తుంది, ఎందుకంటే బ్రహ్మాండం మీ సహాయానికి సక్రియమైంది. మీలో ఒక శక్తి, ఒక కాంతి మీరు పూర్తిగా తెలుసుకోలేదు, కానీ ఇప్పుడు సమయం దాన్ని గుర్తించడానికి. యూనివర్స్ మీ వాళ్ళు చెబుతుంది, మీ ఆత్మ చాలా సహించింది, కానీ ఇప్పుడు సమయం మీకు సమాధానం ఇవ్వడానికి. మీరు రాత్రుల్లో పునరావృతం చేసిన ప్రశ్నలు, హృదయం నుంచి చెప్పిన ప్రార్థనలు, వాటికి సమాధానాలు వస్తున్నాయి. మీరు మీపై విశ్వాసం కోల్పోయారా? ఎదురు చూడటంలో అలసిపోయారా? వినండి, మిమ్మల్ని వదులుకోలేదు, మిమ్మల్ని సిద్ధం చేశారు. మీకు అనిపిస్తోంది ఏదో అదృశ్య శక్తి మీతో సాగుతోంది. ఇప్పుడు బ్రహ్మాండ ప్రణాళిక సక్రియమైంది. మీరు దాన్ని ఆపలేరు, ఎవరూ మార్చలేరు. మీ చుట్టూ సంఘటనలు జరుగుతాయి, మీ అర్థానికి అతీతమైన శుభ సంకేతాలు. కొంతమంది మీ జీవితం నుంచి ఒక్కసారిగా వెళ్ళిపోతారు, కొంతమంది తిరిగి వస్తారు, కొత్తవారు వస్తారు, మీ కథలో ముఖ్య పాత్రలు పోషిస్తారు. మీరు కొంచెం గందరగోళంలో పడవచ్చు, ఎందుకంటే అన్నీ వేగంగా మారతాయి. కానీ భయపడకండి, ఇదే బ్రహ్మాండ చాతుర్యం. మీ నుంచి చీలినది మళ్ళీ కొత్త రూపంలో తిరిగి వస్తుంది. అధూరమైనది పూర్తవుతుంది, దూరంగా ఉన్నది మీ వైపు లాగి వస్తుంది. ఇప్పుడు మీ గుండా భావోద్వేగాలు సాధారణం కావు. కొన్నిసార్లు కారణం లేకుండా భావోద్వేగం అవుతారు. కొన్నిసార్లు ఎవరో వీపుని మీద చేయి వేసినట్టు అనుభూతి, మీ గదిలో కూర్చుని ఎవరో ఉన్నట్టు అనుభూతి. ఎందుకంటే ఇప్పుడు బ్రహ్మాండం కేవలం సంకేతాలు ఇవ్వటు జోక్యం చేసుకుంటుంది, పాత కర్మలను కట్ చేస్తుంది. మీ ఆత్మ పాత జన్మ బంధాలను బద్దతీస్తుంది, మీ చుట్టూ అదృశ్య కవచం చేస్తుంది. ప్రతికూలత మీకు తాకకుండా మీ ఆలోచనల్లో మార్పులు వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.